హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. గోనెగండ్లలో శ్రీగిరి మల్లేశ్వర శివాచార్య మహాస్వామి రాక. గోనెగండ్లలోని శ్రీ వీరభద్రస్వామి దేవాలయంలో శ్రీ వినాయక స్వామి, శ్రీ భద్రకాళి, శ్రీ నందీశ్వర స్వామి విగ్రహ మరియు ఆలయ గోపుర కలశ ప్రతిష్ఠ కార్యక్రమం కనుల పండుగగా కొనసాగింది. శనివారం ఉదయం ప్రాతకాల పూజ, దీక్ష హోమం, విగ్రహములకు గ్రామోత్సవము, శాంతి హోమము, స్థాపియ దేవతల హోమము, ప్రధాన దేవతల హోమము, సర్వత్ర వాస్తు మూర్తి హోమము, మంగళహారతి తదితర పూజలను భక్తి శ్రద్ధలతో వీరశైవ పీఠం పీఠాధిపతి శివయ్య స్వామి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వీరశైవ లింగాయత్ టౌన్ ప్రెసిడెంట్ సురేష్ బాబుదని దంపతులు మరియు వీరశైవ భక్తులు ఆధ్వర్యంలో వీరశైవ మఠం పీఠాధిపతి శివయ్య స్వామికి భక్తులు వినూత్న రీతిలో ఘన సత్కారం చేశారు. ఈ సత్కారంలో తులాభారం చేస్తూ ఆయన బరువుకు తగ్గట్లు బియ్యం, బ్యాళ్ళు, బంగారు వెండి కానుకలుగా సమర్పించి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా శ్రీగిరి మల్లేశ్వర శివాచార్య మహాస్వామి కర్ణాటక రాష్ట్రం షాపూర్ జగద్గురు ముఖ్య రావడంతో ఆయనను వీరశైవ లింగాయత్ టౌన్ అధ్యక్షులు సురేష్ బాబుదని ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. భక్తులు స్వామివారి ఆశీస్సులు పొందారు. వారిని వీరశైవ సంఘం వారు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో వీరశైవ సాధికార సమితి నాయకులు శివరాజు, శంకర్ బాబు ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. వారిని వీరశైవ స్థానిక నాయకులు ఘనంగా సత్కరించారు.
ತ್ರೈಲೋಕ್ಯ ಸಂಪದಾಲಯಕ್ಕೆ ಸಮುಲ್ಲೇಖನ ಬಿತ್ತಯೇ ಸಚ್ಚಿದಾನಂದ ರೂಪಾಯ ಶಿವಾಯ ಪರಬ್ರಹ್ಮಣೇ ನಮಃ. ಪ್ರಾತಸ್ಮರಣೀಯರಾದ ಆಚಾರ್ಯರನ್ನು ಮೊದಲುಗೊಂಡು ಈ ಒಂದು ಗೋಣೆಗಡ್ಲ ಗ್ರಾಮದ ವೀರಭದ್ರೇಶ್ವರ ದೇವರ ಪ್ರತಿಷ್ಠಾಪನಾ ಹಾಗೂ ಜಯಂತ್ಯೋತ್ಸವದ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ಭಾಗಿಯಾಗಿರುವಂತೆ ಯಾವತ್ತು ಈ ಗ್ರಾಮದ ವೀರಭದ್ರೇಶ್ವರ ಸದ್ಭಕ್ತರೇ, ಮಾತೆಯರೇ, ಮಹನೀಯರೇ, ತಮ್ಮೆಲ್ಲರಿಗೆ ಅನಂತ ಶರಣ ಶರಣಾರ್ಥಿ. ವೀರಭದ್ರೇಶ್ವರ ಅಂದರೆ ವೀರಶೈವರಿಗೆ ಗೋತ್ರ ಪುರುಷ. ವೀರಶೈವರಿಗೆ ಗೋತ್ರ ಪುರುಷ ವೀರಭದ್ರನೇ ಮನೆ ದೇವರು. ಇವತ್ತಿನ ದಿವಸ ವೀರಭದ್ರ ಜಯಂತಿಯನ್ನು ಆಚರಣೆ ಮಾಡೋದು ಭಾಳಷ್ಟು ಜನರಿಗೆ ಗೊತ್ತಿಲ್ಲ. ಯಾವ್ಯಾವ ಜಯಂತಿಗಳನ್ನು ಆಚರಣೆ ಮಾಡ್ತಾರೆ? ವೀರಭದ್ರೇಶ್ವರ ಜಯಂತಿಗಳನ್ನು ಭಾದ್ರಪದ ಮಾಸದೊಳಗೆ ಮೊದಲನೇ ಮಂಗಳವಾರ ದಿವಸ ವೀರಭದ್ರೇಶ್ವರ ಜಯಂತಿ. ಆ ಜಯಂತಿ ಅಂಗವಾಗಿ ಇವತ್ತಿನ ದಿವಸ ಈ ಗೋಣೆಗಡ್ಲ ಗ್ರಾಮದೊಳಗೆ ಈ ಒಂದು ದೇವಸ್ಥಾನದೊಳಗೆ ವೀರಭದ್ರೇಶ್ವರ ಪ್ರತಿಷ್ಠಾಪನೆ ಹಾಗೂ ಈ ಜಾತ್ರಾ ಮಹೋತ್ಸವದ ಹಮ್ಮಿಕೊಂಡು ಭಾಳ ಸಂತೋಷ. ಈ ಒಂದು ವೀರಭದ್ರೇಶ್ವರ ಜಯಂತಿಯನ್ನು ನಮ್ಮ ಕರ್ನಾಟಕ, ಆಂಧ್ರ, ಇಡೀ ದೇಶದಾದ್ಯಂತ ಆಚರಣೆ ಮಾಡಲಿಕ್ಕೆ ನಿನ್ನಿನ ದಿವಸ ನವದೆಹಲಿಯಲ್ಲಿ ಭಾರತ ಮಂಟಪದೊಳಗೆ ಎಲ್ಲ ಸರ್ಕಾರದ ವತಿಯಿಂದ ಆಚರಣೆ ಮಾಡಲಿಕ್ಕೆ ನಿನ್ನಿನ ದಿವಸ ಕಾರ್ಯಕ್ರಮ ವೀರಭದ್ರೇಶ್ವರ ಜಯಂತಿಯನ್ನು ಆಚರಣೆ ಮಾಡಲಾಯಿತು. ಆ ಅಂಗವಾಗಿ ಇವತ್ತಿನ ದಿವಸ ನೇರ ವೀರಭದ್ರೇಶ್ವರ ದೆಹಲಿಯಲ್ಲಿ ಜಯಂತಿಯನ್ನು ಮುಗಿಸಿಕೊಂಡು ತಮ್ಮ ವೀರಭದ್ರೇಶ್ವರ ಮೂರ್ತಿ ಪ್ರತಿಷ್ಠಾಪನೆಗೆ ಇವತ್ತಿನ ದಿವಸ ನಾವೆಲ್ಲ ಆಗಮಿಸಿದ ಭಾಳ ಸಂತೋಷ ಅನಿಸ್ತತೆ. ಇವತ್ತಿನ ದಿವಸ ಪ್ರತಿಯೊಬ್ಬರು ಭಕ್ತರು ಅಷ್ಟಾವರಣ, ಪಂಚಾಚಾರ, ಶಟಸ್ಥಲ. ಅಷ್ಟಾವರಣ ಅಂದರೆ ಎಂಟು, ಗುರು, ಲಿಂಗ, ಜಂಗಮ, ಮಹೇಶ್ವರ, ಪ್ರಸಾದ, ಪ್ರಾರ್ಥನೆಗೆ ಶರಣ, ಐಕ್ಯ, ಮಹೇಶ್ವರ, ಹೀಗೆ ಅಷ್ಟಾವರಣಗಳು. ಇನ್ನು ಪಂಚಾಚಾರಗಳು ಶಟಸ್ಥಲ, ಶಿವಾಚಾರ, ಗಣಾಚಾರ, ಶಿಷ್ಟಾಚಾರ, ಹೀಗೆ ಪಂಚಾಚಾರಗಳು, ಇನ್ನು ಶಟಸ್ಥಲಗಳನ್ನು ನಮ್ಮ ಜೀವನದಲ್ಲಿ ಅಳವಡಿಸಿಕೊಂಡಿದ್ದಾರೆ. ವೀರಶೈವರಿಗೆ ಮುಖ್ಯ ಆಚರಣೆಗೆ ಬರುವಂಥದ್ದು ಅನ್ನುವಂಥ ಮಾತನ್ನು ತಿಳಿಸಿ, ನೀವೆಲ್ಲರೂ ಈ ವೀರಭದ್ರೇಶ್ವರ ಕೃಪೆಗೆ ಪಾತ್ರರಾಗ್ತೀರಿ ಅನ್ನುವಂಥ ಮಾತನ್ನು ತಿಳಿಸಿ, ಈ ಒಂದು ನುಡಿ ನಮನಕ್ಕೆ ಸೇವೆಗೆ ವಿರಾಮ ಕೊಟ್ಟು ಶುಭಂ ಭೂಯಾತ್.
నమస్కారం. ఈరోజు గోనెగండ్ల గ్రామంలో వీరభద్రస్వామి గుడిలో భద్రకాళి అమ్మవారి విగ్రహము, అట్లాగే వినాయకుని విగ్రహము, అట్లాగే నంది విగ్రహము ప్రతిష్ట కార్యక్రమము, అట్లాగే ఆలయ కలశ ప్రతిష్ట కూడా ఈరోజు జరుగుతున్న సందర్భంగా మమ్మల్ని అన్న జాయ్ సురేష్ బాబు గారు అన్న మమ్మల్ని కర్నూలు నుంచి రమ్మని పిలవడంతో ఈ శంకర్బాబు, మన పరప్ప గారి అబ్బాయి శంకర్బాబు గారు, సురేష్ బాబు గారు మమ్మల్ని ఆహ్వానించడంతో ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా ఈ గ్రామస్తులందరికీ కూడా నా శుభాకాంక్షలు. అట్లాగే ఇట్లాంటి కార్యక్రమాలన్నీ బాగా ఇది యాక్చువల్గా ఇంతకుముందు ఎప్పటి నుంచో చరిత్ర కలిగిన మందిరం ఇది. ఈ గుడికి మళ్ళీ పూర్వ వైభవం తేవడానికని ఈ గ్రామస్తులు చేస్తున్న కృషి అభినందనీయము. ఈ గుడిని చాలా బాగా అద్భుతంగా విగ్రహాలు కూడా చూస్తే చాలా అద్భుతంగా వచ్చినాయి. వీరికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. ఓం నమః శివాయ. అధికార సమితి తెలుగుదేశం పార్టీ నుంచి, అట్లాగే మా వీరశైవ ఐక్యవేదిక నుంచి రావడం జరిగింది. నమస్కారం.